హాయ్ అండి, నేను మీ Ramana, Rowthulapudi seat cover shop bike accessories. మన దగ్గరికి గ్లామర్ బైక్ వచ్చిందండి. గ్లామర్ బైక్ మొత్తం టైల్ ప్యానల్స్ మొత్తం చేంజ్ చేయమని కస్టమర్ చెప్పాడు. మామ బండి బాగుండాలి మామ, బండి ఎంత అయినా పర్వాలేదు ఖర్చు, బండి సూపర్ లుక్ తయారు చేయమనేసి అన్నాడండి కస్టమర్. సరేనండి, మన చేతికి ఇచ్చిన తర్వాత బండి మరి మామూలుగా ఉంటుందా? చాలా నీట్గా తయారు చేసాం చూడండి. గ్లామర్ ఫుల్ లుక్ మొత్తం చేంజ్ అయిపోయింది చూడండి. ఫుల్ రిస్టోరేషన్ గ్లామర్ మొత్తం. ట్యాంక్ ఆయన పెయింటింగ్ వేయించుకున్నాడండి. మొత్తం tail panel, seat cover, grip covers, mudguard. దీనికి అయిన ఖర్చు 11,000 అండి. మన దగ్గరికి ఇంకొకటి బండి యూనికాన్ బండి వచ్చిందండి. దీన్ని కూడా కస్టమర్ మనకు ఫుల్ రిస్టోరేషన్కి ఇచ్చాడండి. దీనికి ఫుల్ బాడీ మొత్తం అన్నీ చేంజ్ చేసామండి. దీనికి అయిన ఖర్చు 35,000 అండి. మొత్తం టోటల్గా తయారు చేసి ట్యాంక్ మొత్తం పెయింటింగ్ చేసామండి. యూనికాన్ ఒరిజినల్ సీట్ కవర్ కావాలన్నాడండి కస్టమర్, అది కూడా కొత్తది వేసామండి. మొత్తం ఫుల్ రిస్టోరేషన్ బండి మొత్తం బాగుంది నీట్గా. Thank you for watching. Bye friends.